2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ బడుగు బలహీన వర్గాల ప్రజల అభివృద్ధికి తోడ్పడేలా ఉందని, అభివృద్ధి సంక్షేమం సమానంగా ఉండేలా రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి వర్యులు పయ్యావుల కేశవ్కి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసిన నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గిత్త జయసూర్య.
అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 2024 అధికారంలోకి వచ్చిన తర్వాత 25-26వ సంవత్సరానికి గాను ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే బడ్జెట్లో సంక్షేమానికి, అభివృద్ధికి, అభివృద్ధి హామీలకు అన్నిటికీ కూడా ప్రాధాన్యతను ఇచ్చి స్వర్ణాంధ్ర నిర్మాణానికి బాటలు వేసేటట్లు ఇవాళ మా బడ్జెట్ ఉందని చెప్పేసి గర్వంగా చెప్పగలుగుతున్నాం. అంతేకాకుండా ఏదైతే పేద మధ్యతరగతి కుటుంబీకులకు ఆకాంక్షలకు అనుగుణంగా ఈ బడ్జెట్ ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే 2014 నుంచి 19 వరకు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాష్ట్రం ఎంత సుభిక్షంగా ముందడుగు వేసిందో, 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి అరాచక ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రం అంతే నష్టపోయింది. దాదాపు 20 నుంచి 25 సంవత్సరాలు వెనుకబడిపోయాం. మీరు చూసుకున్నట్లయితే ఏదైతే 2019లో ఇచ్చినటువంటి హామీలో భాగంగా మీరు గమనించుకోండి, పేదవాళ్లకు ఇచ్చేటువంటి వృద్ధాప్య పెన్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి అవలంబించిన విధానం ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకోండి. 3000 పెన్షన్ ఇస్తానని చెప్పి ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టి దాదాపు అధికారంలోకి వచ్చిన ప్రమాణ స్వీకారం రోజే 250 పెంచుకుంటూ ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పెంచుకుంటూ పోతాన్ని 1000 రూపాయలు పెంచడానికి దాదాపు 5 సంవత్సరాల సమయం తీసుకున్నాడు. మా ఎన్డీఏ ప్రభుత్వం మేము మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ఈరోజు చూడండి మీరు, 3000 ఉన్నటువంటి పెన్షన్ ఏప్రిల్ మాసం నుంచి కూడా 4000 రూపాయలకు వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వికలాంగులకైతే 3000 ఉన్నటువంటి పెన్షన్ 6000 చేయడం జరిగింది. అలాగే ఏదైతే డయాలసిస్ పేషెంట్ కానీ బెడ్ రెస్ట్ వాళ్ళకి కానీ 10,000 15,000 ఇచ్చి ఈరోజు అందరినీ ఆదుకున్నటువంటి ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కిందని చెప్పి. అయితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు పేద బడు బలహీన వర్గాల వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ దాదాపు 16,347 పోస్టులు డిఎస్సి పోస్టులు కూడా ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. మా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీలో భాగంగా జూన్ మాసం కంతా వాళ్ళకంతా కూడా ఈ డిఎస్సి అంతా కంప్లీట్ చేసి కూడా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం ఈరోజు మాకు కల్పిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే తల్లికి వందనం అని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అంతా కూడా అసత్యాలు ప్రచారం చేస్తున్నారో మీరు చూడండి. మా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్కూలుకు వెళ్ళే ప్రతి పిల్లవాడికి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి తల్లికి వందనం 15,000 ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు శ్రీకారం చుట్టాం. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు కూడా 3 విడతలో 20,000 రూపాయలు చెల్లించే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. దానితో పాటు ఏదైతే పేద ఆలయాల్లో పనిచేస్తున్నటువంటి పేద అర్చకులకు కూడా 5,000 ఉన్నటువంటి దాన్ని 10,000కు పెంచుతూ ఈరోజు అందరిని ఆదుకోవడం జరుగుతుంది. అలాగే మైనార్టీలకు సంబంధించి ఇమాం మోజోర్లకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్రిస్టియన్ ఫాదర్లకు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నిటిని కూడా మేము ముందుకు చేసుకుంటూ ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి గృహ నిర్మాణాలకు కావాల్సినటువంటి అదనంగా భారం అవుతుంది కాబట్టి ప్రతి కుటుంబానికి 50,000 రూపాయల చొప్పున ఇచ్చి ఆదుకునే కార్యక్రమానికి కూడా అంతటి కూడా శ్రీకారం చుట్టామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో పేదవారికి 5 రూపాయలకే పట్టెడు అన్నం పెట్టాలనే ముఖ్య ఉద్దేశంతో మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి భాగంగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 204 అన్నా క్యాంటీన్లు పెట్టి ఈరోజు పేదవారికి అందరికీ కూడా 5 రూపాయలకి అన్నం పెట్టడం జరుగుతుంది. ఇక పోతే రైతాంగానికి సంబంధించి ఆనాడు ఉన్నటువంటి ఎంతోమంది పాలకులు పరిపాలించినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి పిచ్చి.